హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేను pattu sarees విత్ మగ్గం వర్క్ బ్లౌజెస్ చూపిస్తున్నానండి. అవి మీకైతే చాలా హెల్ప్ అవుతాయి. నేను లో బడ్జెట్లో మరి ఫుల్ వర్క్ చేయించుకోకుండా హ్యాండ్స్, మీరు ఎప్పుడైనా సరే హ్యాండ్స్ వర్క్ చేయించుకోండి. హ్యాండ్స్ వర్క్ చేయించుకుంటే బ్లౌజ్ అనేది హైలైట్ అవుతుంది. సో నేను కట్టుకున్న శారీస్ అండ్ దానికి బ్లౌజెస్ ఎలా స్టిచ్ చేయించుకున్నానో అన్నీ నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇందులో ఫస్ట్ వచ్చేసేసి ఇది బేబీ పింక్ అని చెప్పొచ్చు, light baby pink red combination వచ్చిందనమాట. నాకు ఈ కలర్ కాంబినేషన్ బాగా నచ్చి నేను ఈ శారీ తీసుకున్నాను. సో నేను ఈ శారీకి ఏం చేశానంటే రెడ్ కలర్ విడిగా క్లాత్ తీసుకున్నా. యాక్చువల్గా వాడు ఇచ్చింది అయితే నాకు అంతగా నచ్చలేదు ఫ్యాబ్రిక్ అనేది. ఎప్పుడు కూడా ఫ్యాబ్రిక్ అనేది కాంప్రమైజ్ అవ్వకండి, ఎందుకంటే బ్లౌజ్ మనం బోల్డంత కాస్ట్ పెట్టి కుట్టించుకుంటాం. అంత కాస్ట్ పెట్టి ఇచ్చి కుట్టించుకున్నాక ఏదైనా చిరిగిపోతే చాలా బాధ వస్తుంది కదండి. సో అందుకని మీరు మంచి క్లాత్ తీసుకుని కుట్టించుకోండి, ఒకవేళ వాడు బ్లౌజ్ సరిగ్గా ఇవ్వకపోతే. సో నేను దీన్ని ఇలా డిజైన్ చేయించుకున్నాను. సో చూసారు కదండి, నేను ఓవరాల్ రెడీ అయ్యాక అలా ఉందన్నమాట. సో ఇది ఏంటి అంటే నేను ఎక్కువ హైలైట్ చేయకుండా ఇలా చేశాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఇంకొక శారీ అనమాట. ఇది మా తోటికోడల శారీ, తన శ్రీమంతానికి తీసుకున్నాం. ఇది ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అంటే లైట్ ఏమని చెప్పాలి, స్కై బ్లూ కలర్ షేడ్లో ఉందన్నమాట. వీడు ఏం చేశాడంటే దానికి అంచు కూడా సేమ్ ఇచ్చేసాడు, సెల్ఫ్ ఇచ్చేసాడు. బట్ బ్లౌజు బ్లూ కలర్ ఇచ్చాడనమాట. సో బ్లూకి ఈ దీంతో హైలైట్ అయ్యేలాగా మేము దీనికి డిజైన్ చేయించాము. చూసారు కదండి, ఇలా చేయించాము అనమాట. ఏంటి ఎంత ఈ బీడ్స్ అన్నీ కామన్ కదా. సో మేము దీనికి ఏం చేసామంటే ఇలాగ పూసలు, ఇప్పుడు పూసలతో ఎంబోజ్ అవుతుందన్నమాట. అన్నీ ఆ కలర్ దానికి మ్యాచింగ్ అయ్యేలా, శారీకి మ్యాచింగ్ అయ్యేలాగా, అదేంటంటే సిల్వర్ షేడ్ వచ్చింది కదా, సో ఆ కాంబినేషన్లో ఈ విధంగా అయితే డిజైన్ చేయించాము. ఇదైతే అసలు కట్టుకుంటే చాలా బాగుందనమాట. సో అన్నీ ఎప్పుడు ఇలా స్టోన్ వర్కే కాకుండా ఇలాగ బీడ్స్ వర్క్ కూడా చేయించుకోవచ్చు. చూసారు కదండి, నేను దీనికి ఇది కూడా నేను మీకు ఫోటో అప్లోడ్ చేస్తాను, అది కూడా కట్టుకున్నాక ఎలా ఉందో చూడండి. మొత్తం ఇంకా నెక్ అంత మొత్తం అంతా డిజైన్ సేమ్గా ఉంటుందన్నమాట. సో చూసారు కదండి, స్టిచ్చింగ్ చేయించుకుని కట్టుకున్నాక శారీ అయితే అలా వచ్చేసింది అనమాట. నేను మీకు ఇందాక చూపించిన బ్లౌజ్ నేను వేరే శారీ కూడా కట్టుకున్నాను.
సో చూసారు కదండి, ఇది ఇంకొక శారీ. ఈ శారీకి నేను బ్లౌజు వాడు ఏమి ఇచ్చాడంటే ఇది సెల్ఫ్ టిష్యూ అంటారు కదండి, టిష్యూ పట్టు శారీ అనమాట. కలనేత మీకు ఇది వీడియోలో అర్థం కాకపోవచ్చు. నాచు గ్రీను, అది పిస్తా గ్రీన్ అంటారు కదండి, పెసరపచ్చ గ్రీన్, ఆ షేడ్లో వస్తుంది అనమాట. వీడు దీనికి బ్లౌజ్ ఏమి ఇచ్చాడంటే పీచ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇవేంటి మేము మా అత్తయ్య మేము అందరం ముగ్గురు సేమ్ శారీస్ తీసుకున్నాం అనమాట సత్యనారాయణ వ్రతానికి. సో మేము దీన్ని ఇలాగా ముగ్గురు బ్లౌజెస్ కూడా సేమ్ ఒకేలాగా డిజైన్ చేయించుకున్నాము. వాడు ఆల్రెడీ బ్లౌజ్కే ఇచ్చేసాడు అంచు కానీ అంతా కూడా. సో మేము దాన్ని కొంచెము బార్డర్ ఇచ్చి హైలైట్ చేసాము. ఎందుకంటే దీనికి వేరే ఏం తీసుకున్నా సరే మనం బ్లౌజు ఏమీ మ్యాచ్ అవ్వదు అనమాట. ఎందుకంటే సేమ్ వాడు కలనేత ఆ షేడు ఆ డిజైన్ ఇచ్చాడు కాబట్టి మేము దీన్ని ఇలా డిజైన్ చేయించుకున్నాం. ఇప్పుడు ఇలాంటివి అయితే ఓకే, కానీ విడిగా మనం ఏదైనా శారీస్ వేరే క్లాత్ తీసుకుని కుట్టించుకున్నాడు మటుకు మీరు గోల్డ్ అది ఎక్కువ యూజ్ చేశారనుకోండి, వేరే వేరే శారీస్ కూడా మీరు వాడుకోవచ్చు అనమాట. నేను ఇందాక చూపించాను కదండి, శారీకి వేరే బ్లౌ వేరే శారీ కూడా అలా వాడుకోవచ్చు అనమాట. సో చూసారు కదండి, రెడీ అయ్యాక ఓవరాల్ లుక్ ఇలా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక శారీ. ఇది బ్లూ విత్ అది గ్రీ పింక్, అది పింక్ ఏదో అంటారు, రామ్నీలం పింక్ ఏదో అంటారు కదండి, ఇది రామ్నీలము అంటారు కదండి, ఆ కలరు. నాకు కొంచెం కలర్స్, నాకు అన్ని కలర్స్ ఏంటి అంటే పింక్ అనేస్తాను. సో ఏమనుకోకండి, మీకు డైరెక్ట్గా చూపిస్తున్నాను కదండి. దీనికైతే ఎలిఫెంట్స్ అది డిజైన్ వచ్చింది. సో నేను దీనికి ఏం చేశానంటే వాడు పింక్ ఇచ్చాడనమాట. పింక్ అనేది కామన్ కదా, సో నాకు అలా నచ్చలేదు. సో అందుకని నేను బ్లూ తీసుకున్నాను. బ్లూ తీసుకుని నేను దాన్ని లైట్ అక్కడక్కడ పింక్ టచ్ చేయించాను. అండ్ మొత్తం అంతా కూడా మగ్గం వర్క్ చేయించాను అనమాట. ఇది పూసలతో చేయించాను, లైట్గా స్టోన్స్. ఇప్పుడు ఈ లైన్స్ డిజైన్ అనేది బాగా ట్రెండ్ కదండి. సో కుట్టాక కూడా నాకు కొంచెము ఏంటో తగ్గింది అనిపించింది. అందుకని నేను ఏం చేశానంటే వెనకాల ఇలాగా పూసలు వేయించాను. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా వచ్చింది. మీకు నేను ఇప్పుడు బ్యాక్ ఎలా చేయించానో చూపిస్తాను చూడండి. బ్యాక్ నేను ఏం చేశానంటే కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి బ్యాక్ సైడ్ ఇలాగా గోల్డ్ బీడ్స్తో చేయించాను అనమాట. హ్యాండ్స్ కూడా నేను అలా హ్యాంగింగ్స్ వచ్చేలాగా డిజైన్ చేయించుకున్నాను. నాకేంటంటే కొంచెం డిఫరెంట్గా ఉండాలన్నమాట, అందరికంటే కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని అనుకుంటాను ఏదైనా సరే. సో నేను అందుకని నేను హ్యాండ్స్కి కూడా నేను ఇలాగ లేస్ వేయించాను. అది వర్క్ కాదండి, లేస్ నేను వేయించాను అనమాట. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తున్నాను నేను మీకు. ఇది వచ్చేసేసి పింక్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. ఇది లైట్ వెయిట్ కుప్పడం అనుకోవచ్చు, ఉప్పాడ అనుకోవచ్చు, ఆ లైట్ వెయిట్ శారీ అనమాట. సో దీనికి వాడు ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. సో మొత్తం ఎల్లో అయితే నేను కొంచెము అంటే అంత ప్యూర్ వైట్ కాదు నేను, నా స్కిన్ టోను. సో అందుకని నేను ఏం చేశానంటే హ్యాండ్స్కి ఆ పింక్ కలర్ శారీలో కలర్ వచ్చేలాగా నెట్ ఆరీ వర్క్ లాగా చేయించుకున్నానండి. ఎందుకంటే మొత్తం ఎల్లో అయితే ఎందుకో నాకు అంత బాగోదనిపించింది. సో అందుకని నేను హ్యాండ్స్కి అయితే ఇలాగా నేను చేయించుకున్నాను. మళ్ళీ స్ట్రైప్స్ అంటే అది కామన్ కదా, ఇదైతే ఇదేంటిది ట్రయాంగిల్ షేప్ లాగా అలా వచ్చిందనమాట. ఆ డిజైన్ నేను చూసుకుని ఇలాగా చేయించుకున్నాను అనమాట. సో ఈ ఈ బ్లౌజ్ ఇలా కుట్టించుకోవడం వల్ల ఈ శారీకి ఇంకా లుక్ వస్తుంది అనమాట. ఎప్పుడు కట్టుకున్నా సరే శారీ చాలా బాగుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంది అని చెప్పేసి అంటారు. వెనకాల మటుకు నేను చాలా సింపుల్గా చేయించాను. నేను బ్యాక్ అంత అంత హెవీగా చేయించాను, ఎందుకంటే ఈ జు జుట్టు పీకడం కానీ ఎందుకైనా సరే నేను బ్యాక్ అంతా నేను ప్రిఫర్ చేయను అనమాట. సో నేను ఎక్కువ హ్యాండ్స్కి ఎక్కువ హైలైట్ చేస్తాను. సో నేను ఇది వేసుకున్నాక ఇలా ఉందండి లుక్ అయితే మటుకు. చూసారు కదండి. ఇది ఇంకొకటి, ఇది వచ్చేసి ఇంకొక శారీ. ఇది ఇప్పుడు పర్పుల్ బాగా ట్రెండ్ అవుతుంది కదండి. ఇది నేను యాక్చువల్గా టూ ఇయర్స్ బ్యాకే తీసుకున్నాను ఈ శారీ. దీనికి ఏంటంటే మొత్తం సెల్ఫ్ అనమాట. ఇది ఫ్యాన్సీ శారీ, పట్టు శారీ కాదు. పట్టు శారీ కూడా ఉంది, నేను అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇది మొత్తం వచ్చేసి ఫ్యాన్సీ శారీ, అంతా కూడా ప్యారెట్స్ డిజైన్ వస్తుంది అనమాట. నేను దీన్ని ఏం చేశానంటే బ్లౌజు నేను సింపుల్గా డిజైన్ చేయించుకున్నాను. యాక్చువల్గా నేను ఇది నేను హాఫ్ శారీ కానీ తీసుకున్నాను. బట్ హాఫ్ శారీ కుట్టించుకుంటే మళ్ళీ శారీ కుట్టించుకోవడం, శారీ కట్టుకోవడం కుదరదని చెప్పేసి నేను మల్టీపర్పస్కి ఏం చేశానంటే దీనికి నేను సపరేట్గా ఓనీ తీసుకున్నాను. ఓనీ తీసుకుని ఈ శారీనే ఫ్లీట్స్ పెట్టుకుని హాఫ్ శారీ లాగా కుట్టించుకు పె కట్టుకున్నారు కదండి. సో అలా చేసుకున్నమాట. నేను సింపుల్గా ఇలాగా చేయించుకున్నాను. అన్నిటికీ హ్యాంగింగ్స్ అంటే అన్నీ ఒకేలా ఉంటాయి కదా, సో నేను అందుకని దీనికి బీడ్స్తో ఇలాగా డిజైన్ చేయించుకున్నాను. అంటే ఏదో ఒక కలర్ యూస్ చేయాలి కదా, నేనైతే ఏదైతే హాఫ్ శారీ వేస్తున్నానో ఆ కలర్ అయితే యూస్ చేశాను అనమాట. యాక్చువల్గా చాలామంది పర్పుల్కి ఎల్లో అలా వాడుతున్నారు, నేనైతే పీచ్ కలర్ వాడాను అనమాట. సో నేను దీనికి పీచ్ కలర్ ఓణి తీసుకుని నేను ఇలాగా హైలైట్ చేసుకుని ఇలాగ నేను డిజైన్ చేసుకున్నానండి. చూసారు కదండి నా బ్లౌజెస్ డిజైన్ కలెక్షను. నేను ఇంకా నా దగ్గర ఇంకా చాలా శారీస్ అండ్ బ్లౌజ్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను ఇలాంటివి ఇంకా చాలా డిజైన్స్ అండ్ నా డ్రెస్సెస్ కలెక్షన్ ఎలా డిజైన్ చేసుకున్నాను అన్నీ నేను మీకు చూపిస్తానండి. సో మీరు ఏం చేయాలి, నా వీడియో లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching. Bye bye.